ఫస్ట్ ఆఫ్ ఆల్ బిగ్ కంగ్రాచులేషన్స్ గర్ల్ ఫ్రెండ్ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే మా ఇంట్లో మంచిగా ఉన్నారు ఐ మీన్ నా సిస్టర్ లాగా నా ఒక ఫ్రెండ్ లా అనిపించింది మూవీ చూసాక చాలా అంటే చాలా బాగుంది సో నా క్వశ్చన్ ఏంటంటే గర్ల్ ఫ్రెండ్ మూవీ సెలెక్ట్ చేసుకోవడానికి ఒక్క రీజన్ ఐ జస్ట్ రిలేటెడ్ క్యారెక్టర్ టు వెరీ లెవెల్ ఎందుకంటే మీరు నన్ను ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నారు అప్రాక్సిమేట్లీ కానీ ట్వంటీ ఇయర్స్ నేను ఒక యంగ్ చైల్డ్హుడ్ టు స్కూల్ లైఫ్ టు కాలేజ్ లైఫ్ టు మొత్తం ఐ హివ్డ్ సర్టన్ లైఫ్ సో అక్కడ ఏం జరిగిందో అది ఎవరికి తెలీదు తెలియదు కూడా బట్ భూమా అనే క్యారెక్టర్ విన్నప్పుడు లైక్ ఐ ఐ కెన్ రిలేట్ టు హర్ ఎందుకంటే నాకు ఈరోజు కూడా ఒక నో చెప్పాలంటే ఐ కాన్ గెట్ మై సెల్ఫ్ టు సేయ నో కంఫర్టెబు ఒక ఒపీనియన్ చెప్పాలంటే మిగతా వాళ్ళకి హర్ట్ అవుతుందని నేను నా ఒపీనియన్ చెప్పను అండ్ నా ఫీలింగ్స్ ఏముందో అది వాయిస్ అవుట్ చేయలేకపోతా బికాజ్ ఆనెస్ట్లీ ద మీ అండ్ యాక్టర్ అయిన తర్వాత మనము కాన్ఫిడెన్స్గా ఉ కాన్ఫిడెన్స్ ఉంటుంది మనము స్క్రీన్ పైన ఇలా యాక్ట్ చేస్తాం అందరితోటి మాట్లాడతారు అని అందరు అనుకుంటారు కానీ ఐ నో ద ఫైట్స్ హ్యాఫ్ టు ఫైట్ టు కమెంట్ టాక్ టు యూ టుడే Because see, these are some things that are my personality. I can't change it. Kane Naoka responsibility, Koda, and oh, and that responsibility is me being an actor. Okay. And I chose to be in this profession. But all the inner fights no, that nobody sees, and that I wanted to do the girlfriend only because of that. I'm like, ఇది నా హీలింగ్ ప్రాసెస్ నాకు ఈ ఫిల్మ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే ఫిల్మ్ చేసేటప్పుడు ఒక హీలింగ్ ప్రాసెస్ అయింది ఒక ఒక కాన్ఫిడెన్స్ పెంచుకున్న ఒక అంటే నా సోలో ఫిల్మ్ చేయాలంటే అదే ఒక పెద్ద ట్రె టెస్ట్ నాకు అంటే నాకు చేయగలుగుతానా నాకు తెలీదు అంటే రేపు రిలీజ్ అయిన తర్వాత అందరూ ఏమనుకుంటారు uh work out But I feel like my whole life journey has been boomer initial to boomer saying I can do this, choosing to do something like this. So this has been my life and today I'm just happy that everyone are relating to the character. Thank you, thank you so thank much. You. That's it. Thank you. Hello Rashmika. ఐఎమ్ బాను ఫస్ట్లీ అగైన్ హార్ట్లీ కంగ్రాచులేషన్స్ ఐ గెస్ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఓవర్ హియర్ విల్ కంగ్రాచులేట్ యు బికాస్ మా అందరి సేమ్ ఫీలింగ్ ఉంటుంది ఆబ్వియస్లీ ఎవ్రీ గర్ల్ కెన్ రిలేట్ టు దారెక్టర్ బికాస్ వీ హీన్ థ్రూ దోస్ సిచ్యువేషన్స్ ఆర్ మేబీ హీన్ థ్రూ దోస్ రిలేషన్షిప్స్ రైట్ సో ఫస్ట్ స్టోరీ వినగానే ఐ థింక్ దిస్ ఈస్ యువర్ ఫస్ట్ మేబీ మోర్ క్యారెక్టరైజ్డ్ మూవీ లేడీ ఓరియంటెడ్ దారెక్టర్ రైట్ సో ఫస్ట్ మీకు రాహుల్ సార్ స్టోరీ చెప్పినప్పుడు వాట్ మేడ్ యూ టు డిసైడ్ దట్ పర్టిక్యులర్ ఫ్యాక్టర్ చలో ఐ విల్ డూ ఇట్ పక్కా అన్నట్టు ఏ ఫ్యాక్టర్ వినగానే మీరు కన్ఫర్మ్ చేసేసారు నాకు ద ఫేవరెట్ బిట్ ఆఫ్ మై ఆఫ్ దిస్ ఫిల్మ్ ఇస్ దిస్ ఈస్ నాట్ భూమా వర్సెస్ విక్రమ్ స్టోరీ దిస్ ఇస్ భూమా వర్సెస్ భూమా స్టోరీ సో ఐవ్ ఆల్వేస్ సీన్ ద గర్ల్ ఫ్రెండ్ హ్యాస్ భూమా వర్సెస్ భూమా స్టోరీ ఎందుకంటే మన లైఫ్లో ఆఫ్కోర్స్ పీపుల్ హూ కమ్ ఇన్ టు అవర్ లైవ్స్ ప్లే అ పార్ట్ ఇన్ ఆర్ లైవ్స్ కానీ మన లోపల మనకు ఆ కాన్ఫిడెన్స్ లేదంటే ఈవెన్ అ సిచ్యువేషన్ దాట్ కెన్ బీ హ్యాండిల్డ్ అ డిఫరెంట్ వే విల్ బికమ్ టాక్సిక్ వీ విల్ లెట్ ఇట్ బీ టాక్సిక్ బికాస్ ఆఫ్ అవర్ ఓన్ ఫైట్ ఇన్ ఆర్ హెడ్స్ మనకు ఆ కాన్ఫిడెన్స్ లేదంటే If you know that person is not the way you want him to be, or person you want in your life, you won't be able to voice out. A voice out in the you have these traumas and these, you know, underconfidence, self-respect on So these are the factors that lead you to have a bad situation, bad relationships. So I felt that's the favorite part of my film. I have never seen it as a girl versus boy, male bashing, mm -hmm. and all of that. That is not why we did the film. For me, it was me versus me. And it was healing for me. Mm -hmm. It was fighting against my own mindset and overcoming it. And that is all the film is. And that's why I did the film what I thought is like after watching film every girl should know what she wanted in her life yeah. what can be neglected or what can be uh, removed from her life even if it is a partner or something if it's bothering her too much trauma loki anta suffocating anpise she should raise her own voice is what I've learned I fully agree I feel like um, see in the end of the day you have to choose what you want yeah. relationships are important hmm. but like relationships with your mother, father, your partner, brothers—all of that is important. But if you don't choose to be in that relationship, you don't have to be. Hmm. It's okay to be. It's okay to walk out. But don't make other people decide for you. Yes. Decide for yourself, and trust me. Once you start making that decision, no, everything will fall into place. Uh, hi, Rashmika. This hi. is Anu. Nice to meet you, Anu. Yeah. So, movie Gurinchi Questions Kante, I would like to tell you how it impacted me. This is like Buma meeting Buma. <laughs> I have been there. Big hugs. <laughs> yeah, I have been there and I met a character like Vikram too in my life, completely, mentally paralyzed for four years. And it took four years for me to say no, come out of it and start content. సో అది చూస్తున్నప్పుడు ఫస్ట్ నేను మూవీ చూడలేదు ఆల్ మై మేల్ ఫ్రెండ్స్ అండ్ ఫీమేల్ ఫ్రెండ్స్ టెక్స్టర్ మీ దట్ ఐ హీనియర్ బయోపిక్ అని ఐ వాజ్ లైక్ బయోపిక్ అన్నది ఎందుకు ఉంటుంది లైక్ ఐ థాట్ ఏదో ఉంది ఉంటుంది అని వెన్ ఐ వాచ్ ద మూవీ ట్రస్ట్ మీ కొన్ని సీన్స్ లిటరలీ డ్రెయిన్డ్ మీ అల్లాట్ లైక్ సఫకేట్ అవుతున్నప్పుడు వాష్రూమ్లో లో అండ్ రూట్స్ వచ్చేసి దోస్ థింగ్స్ ఆర్ నాట్ ఎట్ ఆల్ విజువల్స్ ఫర్ మీ దట్ ఈస్ మై రియాలిటీ అంత సఫికేట్ అయిన డేస్ ఉన్నాయి ఆ ఫోర్ ఇయర్స్ లో సో లాట్ ఆఫ్ మెన్ ఆస్ట్ అంటే హాఫ్ ఆఫ్ ది మెన్ ఇట్స్ నాట్ యాజ్ యూ టోల్ ఇట్స్ నాట్ మేల్ వర్సెస్ ఫీమేల్ బ్యాష్ ఇట్స్ బూమా వర్సెస్ బూమా ఇట్స్ లైక్ విమెన్ వర్సెస్ వుమెన్ సో ఐ హుర్గా ఇన్ మై లైఫ్ ఐ హ్ విక్రమ్ ఇన్ మై లైఫ్ ఐ హ్యావ్ సేమ్ ఫాదర్ కైండ్ ఆఫ్ థింగ్ సో ఐ నో హౌ ఇట్ ఫీల్స్ ఈ మూవీ ఎంత ఇంపాక్ట్ చేసింది అని అంటే ఇట్ క్ టూ టు త్రీ డేస్ ఫర్ మీ టు కమ్ ఔట్ ఆఫ్ ఇట్ బికాస్ ఐ కైండ్ ఆఫ్ ఫెల్ట్ లైక్ ఐ మే వామిట్ ఇన్ థియేటర్ బికాస్ ఆ డ్రామా అంతా నాకు మళ్ళీ అది అయింది అనమాట సో దెర్ ఈస్ నథింగ్ మిమ్మల్ని తప్ప నేను స్క్రీన్ పైన ఇంకొక యాక్ట్రెస్ని కూడా నేను ఊహించుకోలేను బికాస్ దాట్స్ హౌ యూ ఇంపాక్టెడ్ విత్ యర్ యాక్టింగ్ లైక్ మీరు యాక్ట్ చేస్తున్నట్టు రష్మికని అని వేరే మూవీస్లో చూస్తున్నాడు నాకు అనిపించలేదు ఇట్స్ నో మోర్ ఎంటర్టైనర్ ఫర్ మీ ఇట్స్ లైక్ యు నో దిస్ పర్సన్ ఇస్ లివింగ్ దిస్ రోల్ అని అనిపించింది సో డియర్ గర్ల్ ఫ్రెండ్ థ్యాంక్ యూ ఫర్ ద గర్ల్ ఫ్రెండ్ సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ బ్రింగ్ అప్ సచ్ కైండ్ ఆఫ్ స్క్రిప్ట్ నేను రాహుల్ గారు వస్తే చెప్పాలి అనుకున్నాను లైక్ మెన్ రైటింగ్ అ ఉమెన్ ఇస్ నాట్ ఈజీ అండ్ ఈ కైండ్ ఆఫ్ ఈ సైలెంట్ బ్యాటిల్ ని సార్కి ఎలా తెలిసిందో కూడా నాకు తెలియదు ఐ వండర్ చిన్మై లాంటి గారి స్ట్రాంగ్ పర్సన్ అగేన్స్ట్ ఎవ్రీ వన్ ఉమెన్ కోసం స్టాండ్ తీసుకుని సొసైటీలో ఉన్నారంటే ఇట్స్ బికాస్ ఆఫ్ అ పర్సన్ లైక్ రాహుల్ అని అనిపించింది సో వీ ఆల్ డిజర్వ్ రాహుల్ ఇన్ అవర్ లైఫ్ ఐ ఫుల్లీ అగ్రి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐఎమ్ సో సారీ దట్ యు హ్యావ్ టు గో థ్రూ సంథింగ్ లైక్ దాట్ ఇన్ యువర్ లైఫ్ నో బడీ డిజర్వ్స్ ఇట్ అఫ్ కోర్స్ వీ ఆల్ గో థ్రూ సంథింగ్ లైక్ భూమాస్ లైఫ్ టు సమ్ సంగ్రీ నాట్ ద సేమ్ థింగ్ బట్ సమ్ డిగ్రీ బట్ ఐఎమ్ సో సారీ యూ హ్యాడ్ టు గో థ్రూ సంథింగ్ లైక్ దిస్ And secondly, like you rightly said, a man writing a woman. I did not understand how that man even understood. Because Chala Sari, Manamo, mana friends, we will want to make them understand, right? We are feeling this. I'm feeling it. I need help. 90% of the time, it is so sad how our feelings are, are brushed away and they overreact. And Andaru, everyone goes through this, so you're not special. Or something like this. So when I like keep telling my feelings to my friends and they keep saying, actor I know, so of course troll I three. everyone goes through it, I'm like, no, it, we shouldn't be doing this. We shouldn't be going through this, you know? And I'm like, okay, Andaru, we all go through it. But the but the pain is అందరు ఫీలింగ్స్ ఒకేలాగా ఉండదు యునో ఫస్ట్ ఆఫ్ ఆల్ వీ షుడెన్ బి గోయింగ్ త్రూ ఇట్ సెకండ్లీ ఇఫ్ యు ఆర్ బ్రషింగ్ అవే మై ఫీలింగ్స్ ఏం అందర్ అందరి లైఫ్లో ఇది జరుగుతుంది అంటే యుర్ డిస్రెస్పెక్టింగ్ మై ఫీలింగ్స్ రైట్ సో లైక్ యు ఆర్ నాట్ ఈవెన్ అ ఫ్రెండ్ వీ నీడ్ అ దుర్గా ఇన్ లైఫ్ ఇన్ అవర్ లైఫ్స్ బికాస్ ఎట్లీస్ట్ సమ్న్ హూస్ టు అండర్స్టాండ్ ఓకే ఇది జరుగుతుంది ఇట్స్ ఎఫెక్టింగ్ హర్ folds to what it's affecting another person. No two people's feelings are the same. People really need to understand that. True. You know, so when all of this is happening and some film like The Girlfriend comes out and it's almost healing to the core, no? Now you're like, okay, now someone knows how the feeling is. We feel heard, we feel seen, we feel respected, and that's the most healing part of it. True. We're not alone, someone. ఎవరికైనా అండ్ అండ్ విత్ ఆల్ సైలెంట్ యా ఇది చెప్పినా కూడా అర్థం కాదు చూస్తే వింటే తప్ప కూడా చాలా రేర్ గా అర్థం అవుతుంది స్టోరీ అండ్ వెన్ మూవీ లైక్ అనిమల్ ఒక మేల్ ఓరియెంటెడ్ ఒక డామినేటింగ్ రోల్ డిజర్వ్ చేసుకున్నప్పుడు దెన్ అ మూవీ లైక్ గర్ల్ ఫ్రెండ్ డిజర్వ్స్ దిస్ స్పాట్ సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ వీ వుడ్ లైక్ టు సీ యూ సచ్ కైండ్ ఆఫ్ రోల్స్ కమింగ్ ఫార్వర్డ్ ఎంటర్టైన్మెంట్ తో పాటు వీ నీడ్ సచ్ కైండ్ ఆఫ్ థింగ్స్ సో థ్యాంక్ యూ సో మచ్ హాయ్ మాధురి నెక్స్ట్ సో ఫస్ట్ నేను యాక్చువల్లీ ఒక సిరీస్లో అనుకున్నా బట్ ఇప్పుడు అన్ని జగిలు అయిపోయాయి దుర్గా అన్నట్టు హౌ స్వీట్ అంటుంది కదా తను అలానే అనాలనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడల్లా నాట్ జస్ట్ నౌ అంటే ఇప్పుడు కాదు ద డే బిఫోర్ గీత గోవిందం ప్రెస్ మీట్స్లో ఎలా ఉన్నారు ఇప్పుడు అలానే ఉన్నారు యు ఆర్ సో సేమ్ అండ్ సో స్వీట్ ఇప్పటికీ కూడా అండ్ ఇప్పుడు అందరూ కూడా ఒక టీనేజర్ లాగా కాలేజ్ గర్ల్ లాగా లేకపోతే బాయ్ ఫ్రెండ్ లాగా గర్ల్ ఫ్రెండ్ ఇలానే చూస్తున్నారు కదా బట్ నేను ఐ హ్యావ్ బీన్ త్రూ పీసెస్ ఆఫ్ దట్ కొన్ని కొన్ని ఉన్నాయి లైక్ స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసి వచ్చాక మన ఫేవరెట్ పర్సన్ ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తాం అంత బాగా చేసావు అని అనాలను ఎక్స్పెక్ట్ చేస్తాం బట్ ఆ గ్యాప్ లో వెన్ హీ సెట్ దట్ మోస్ట్ ఆఫ్ ద బాయ్స్ వాళ్ళు అనుకుంటారు ప్రొటెక్టివ్గా ఉండడానికి డిస్ట్రాక్టివ్గా ఉండే ప్రొటెక్షన్ ఉంటుంది సో ఆ థిన్ లైన్లో మీ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా సో నేను నా కజిన్స్ ఏం డిస్కస్ చేసుకున్నామంటే రాహుల్కి ఎలా తెలిసిందే అమ్మాయి ఎలా ఫీల్ అవుతుందని అని దట్స్ వాట్ వీ ఫెల్ట్ అంటే ఆ సెకండ్ అమ్మాయి అలా చూస్తూ వచ్చి ఇలా పడుకుంటుంది కదా మెనీ గర్ల్స్ డస్ దట్ అలాగే చాలా చాలామంది చేసి ఉంటారు అంటే భయానికి ముందు లో ఒక పెయిన్ వస్తుంది వెన్ సమ్మన్ ఇస్ నాట్ గెటింగ్ ఇట్ వి కాన్ స్టాండ్ స్టిల్ ఇలా ఇలా ఒక షేకింగ్ వస్తుంది సో అలాంటి మూమెంట్స్ చాలా ఉన్నాయి చాలా ఇది నాకు జరిగింది కదా సేమ్ అని అనిపించేవి చాలా ఉన్నాయి సో రిలేటబిలిటీ అని పక్కన పెట్టే ఇవన్నీ పక్కన పెడితే నేను ఒక మామ్ ఆఫ్ టూ బాయ్స్ సో ఐ లైక్ ప్రీ టీన్ వన్ బాయ్ టర్నింగ్ ఇస్ టీన్ సో ఐ ఐ వాంటెడ్ టు సేమ్ మై వర్డ్ దట్ మామ్ ఆఫ్ బాయ్స్ ఎస్పెషల్లీ గర్ల్స్ కూడా బట్ బాయ్స్ మీరు ఒక అబ్బాయిని సొసైటీలోకి వదులుతున్నారంటే మేక్ షోర్ హీల్ రిఫ్లెక్ట్ ఎవ్రీథింగ్ మీ ఇంట్లో ఏం జరుగుతుందో ఏం గోత్ర అవుతున్నాడో వాడు పాజిటివ్గా పెడతాడా లైఫ్లో నెగిటివ్గా పెడతాడన్నది మీ రెస్పాన్సిబిలిటీ సో ఇది ఒక పేరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసాను నేను